ప్రకాశం జిల్లా మార్కాపురం వైసీపీ ఆఫీసులో ఆ పార్టీ నియోజకవర్గం ఇన్ఛార్జి అన్నా రాంబాబు ఆధ్వర్యంలో న్యూ ఇయర్ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వేడుకల్లో ముఖ్య అతిథిగా ఒంగోలు పార్లమెంటరీ స్థానం ఇన్ఛార్జి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి పాల్గొన్నారు. కార్యాలయం వద్ద కిట్స్ కాలేజీ చైర్మన్ కృష్ణ చైతన్య ఏర్పాటు చేసిన 500 కేజీల భారీ కేక్ను కట్ చేసి వైసీపీ నాయకులు, కార్యకర్తలకు శుభాకాంక్షలు తెలియజేశారు.
ఇది ఈవీఎంల ప్రభుత్వం. మిషన్ల ద్వారా గెలిచిన ప్రభుత్వం మానవత్వంతో పని చేయదని గెలిచిన 6 నెలలకే నిరూపించారు. ఇచ్చిన ఏ హామీ కూడా అమలు చేయకుండా పాప వాలంటీర్లు అయితే 10,000 అన్నారు. ఎవరిని అంటే వాళ్ళ దగ్గర ఒకటి మెచ్చుకోవాలి. మోసం చేసినా, మాట తప్పినా.
2027లో జమిలి ఎన్నికలు వస్తాయని, వైసీపీ ప్రభుత్వం వస్తుందని కార్యకర్తలకు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి భరోసా ఇచ్చారు. జమిలి ఎన్నికలు రాకపోయినా 2029లో వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అవడం ఖాయమన్నారు. పార్టీ నుంచి ఎంతమంది నాయకులు పోయినా కార్యకర్తలు అధైర్యపడొద్దని, తాను అండగా ఉంటానని చెవిరెడ్డి భరోసా ఇచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా మాజీ అధ్యక్షులు జంకే వెంకటరెడ్డి, నియోజకవర్గంలోని ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈవీఎంల ప్రభుత్వం, మిషన్ల ద్వారా గెలిచిన ప్రభుత్వం మానవత్వంతో పని చేయదని గెలిచిన 6 నెలలకే నిరూపించారు. ఇచ్చిన ఏ హామీ కూడా అమలు చేయకుండా పాప వాలంటీర్లు అయితే 10,000 అన్నారు. ఎవరిని అంటే వాళ్ళ దగ్గర ఒకటి మెచ్చుకోవాలి. మోసం చేసినా, మాట తప్పినా, అన్యాయం చేసినా వాళ్ళ దగ్గర ఒకటి మెచ్చుకోవాలి. ఈ కూటమి ప్రభుత్వంలో పాప.